Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి కటాక్షం. అమ్మవారి కటాక్షం గురించి మనం తెలుసుకుందామండి. ఇక అమ్మవారి కటాక్షం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి కటాక్షం గురించి తెలుసుకుందామా? ఊరి చివరన ఒక చెరువు ఉంది. ఆ చెరువు గట్టున ఒక పెద్దింటి అమ్మాయి ప్రకృతి అందాలను చూస్తూ అలాగే ఉండిపోయింది. ఆ చల్లని గాలిని ఆస్వాదిస్తూ ఉంది. ఆమె అక్కడికి మంచినీరు తీసుకుపోవటానికి వచ్చినట్లుంది. అయితే ఆ ఊరిలో గాజులు అమ్మే అతను కూడా ఉండేవాడు. అతను ఊళ్ళో వాళ్ళందరికీ గాజులు వేస్తూ ఉండేవాడు. గాజులు వేయించుకున్న వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకునేవాడు, లేదంటే జొన్నలో లేక వడ్లో ఇస్తే ఇలాంటివి కూడా తీసుకునేవాడు. లేని వాళ్ళు ఇవ్వకపోయినా ఏమీ అనేవాడు కాదు. ఆడవాళ్ళు శక్తి స్వరూపులు కదా, అమ్మవారికి వేశానులే అని ఊరుకునేవాడు. అతనికి అమ్మవారంటే చాలా ఇష్టం. ఎప్పుడూ అమ్మవారిని తలుచుకుంటూ ఉండేవాడు. అతన్ని అందరూ దుర్గాదాస్ అని పిలుస్తూ ఉంటారన్నమాట. ఆ రోజు సాయంత్రం గాజులమ్మి తన ఇంటికి బయలుదేరాడు దుర్గాదాసు. దారిలో చెరువుగట్టున ఉన్న ఆ అమ్మాయిని దుర్గాదాస్ని పిలిచింది. అతను వచ్చి తన గాజుల మూటను విప్పి ఆమెకు గాజులు చూపించాడు. అమ్మా, ఇందులో ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు గాజులున్నాయి. ఈ మూడు రంగు గాజులు వేయించుకో అమ్మా, నీకు బాగుంటాయి అని అంటాడు. ఆమె అలాగే వేయించుకుంది. చూడటానికి పెద్దింటి అమ్మాయిలాగే కనిపిస్తున్నందున ఆమె దగ్గర డబ్బులేమీ లేవు. దుర్గాదాసు గాజుల మూట సర్దుకొని పర్వాలేదులేమ్మా అని బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆమె అతన్ని ఆపి, నువ్వు నాకు గాజులు వేశావు కాబట్టి డబ్బులు తీసుకోకపోతే ఎలా? పక్క ఊరిలో శివాలయం పక్కనే మా నాన్నగారి ఇల్లు ఉంది. ఆయన దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయి గాజులు వేయించుకుంది, వాటికి డబ్బులు మిమ్మల్ని అడిగి తీసుకోమని చెప్పింది అని చెప్పండి. మా నాన్న నాకు మాటలు లేవు, ఆయన నాకు అసలు కూతురే కాదు అని కూడా అంటాడు. అది మీరు పట్టించుకోకండి. మీరు నాకు గాజులు వేశారు కాబట్టి డబ్బులు తీసుకోవాలి. అప్పుడు మా నాన్నగారితో మీరు ఇలా చెప్పండి, మీ పూజ గదిలో దేవుడు పటాల కింద కుంకుమ భరిణి ఉంటుంది, అందులో ఒక నాణ్యం కూడా ఉంటుంది, అది ఇవ్వమని చెప్పింది మీ అమ్మాయి అని చెప్పండి అని చెప్తుందన్నమాట. దుర్గాదాస్ కూడా ఆమె చెప్పిన మాటలు విని ఇంటికి వెళ్ళిపోతాడు. ఆమె చెప్పినట్టుగానే వాళ్ళ ఇంటి ముందు అరుగు మీద ఒక ఆయన కూర్చొని పిల్లలకు పాఠాలు చెప్తూ ఉంటాడు. దుర్గాదాసు వెళ్ళి అతన్ని, మీ కూతురు నా దగ్గర గాజులు వేయించుకుందండి, వాటికి డబ్బులు మీ దగ్గర అడిగి తీసుకోమని చెప్పింది అంటాడు. అప్పుడు అతను, నాకు కూతురేంటి, నన్ను డబ్బులు అడిగి తీసుకోమని చెప్పటం ఏంటి, అసలు నా కూతురే లేదు అని ఆయన చెప్తాడనమాట.
అంత మాట అన్నారా, ఇలా అంటారని కూడా చెప్పిందండి మీ అమ్మాయి నాతో. మీ పూజ గదిలో దేవుడు పటాల కింద కుంకుమ భరిణి ఉంది, దాంట్లో ఒక నాణ్యం ఉందంట, అది నాకు ఇమ్మని చెప్పింది. వెళ్ళి దాన్ని తెచ్చి నాకు ఇవ్వండి, నేను వెళ్ళాలి అని అంటాడు. ఎంతో కోపంగా ఉన్న కన్న కూతురిని కాదనుకుంటారా చెప్పండి అని మళ్ళీ ఒక సలహా కూడా ఇస్తాడు ఆ దుర్గాదాసు. అమ్మాయి చూడటానికి చాలా మంచిదిలా ఉందండి, కాదనకండి, ఎన్ని గొడవలున్నా మానుకొని మీ అమ్మాయితో మాట్లాడండి అని దుర్గాదాసు అతనికి చెప్తాడనమాట. ఇదంతా జరుగుతూనే ఉండగానే ఏ ఊర్లో వాళ్ళు వచ్చి చేరారు. వాళ్ళు కూడా అతనికి కూతురు లేదండి అని చెప్తారు. లేదండి, ఆ అమ్మాయి నాతో చెప్పింది, నేను చెప్పేది అబద్ధమైతే ఒకసారి వెళ్ళి వాళ్ళ ఇంట్లో దేవుడి పటాల కింద కుంకుమ భరిణిలో చూడండి అని అంటారన్నమాట. అప్పుడు ఊళ్ళో వాళ్ళు నలుగురు చేరి అతనికి కూతురే లేదు అని చెప్తూ ఉంటే, ఇంకా మీరు నువ్వు వినడం లేదేంటి, మళ్ళీ ఈ కుంకుమ భరిణి ఇదంతా ఏంటి అనగానే, ఏమోనండి నాకు ఆ అమ్మాయి చెప్పింది, అది నేను మీకు చెప్తున్నాను అని చెప్తాడు. సరే, ఇతను ఇంతలా చెప్తున్నాడు కదా, ఈ బ్రాహ్మణ వారి ఇంటి వారి దేవుడి పటాల కింద చూద్దాము, అక్కడ కానీ కుంకుమ భరిణి ఉంటే ఇతను చెప్పేది నిజమని నమ్ముదామని చెప్పి అలాగే వెళ్ళి చూస్తారనమాట. అలాగే పాతబడిన కుంకుమ భరిణి ఉంది, దానిలో ఒక నాణ్యం కూడా ఉంది. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. మా ఇంట్లో దేవుడు పటాల కింద కుంకుమ భరిణి ఉన్న విషయం నాకే ఇంతవరకు తెలియదు, అలాంటిది గాజులు అమ్మే దుర్గాదాసుకి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతాడు. అక్కడే కూర్చున్న వాళ్ళ అమ్మ నాయన, అది మీ తాత ముత్తాతల కాలం పూజింపబడే నాణ్యం, నీకు ఇన్ని రోజులుగా చెప్పాలి అనుకున్నాం కానీ చెప్పలేకపోయావు నాయన అని చెప్పి అతని ఆయన అమ్మా నాన్న చెప్తారు ఆ బ్రాహ్మణ వ్యక్తికి. ఆ అమ్మాయి ఎక్కడ ఉంది, నీకు ఎక్కడ కలిసింది అని అడగగానే అప్పుడు దుర్గాదాస్ పక్క ఊరిలో చెరువు గట్టు పైన నీళ్ళ కోసం వచ్చి నిలబడింది, కావాలంటే వచ్చి చూడండి అని అంటాడు. అందరూ కలిసి ఆ చెరువు దగ్గరికి వెళ్తారన్నమాట. అక్కడ ఎవ్వరూ లేరు. దుర్గాదాస్ గట్టిగా అరుస్తారు. ఆ అమ్మవారిని పిలిచాడు. ఇప్పుడు గనుక ఆ అమ్మాయి కనిపించకపోతే అందరూ నన్ను తప్పుపడతారమ్మా తల్లి, నువ్వే నన్ను నా మాటలను కాపాడాలి అని వేడుకుంటాడు ఆ దుర్గాదేవిని. అప్పుడు చెరువులో నుండి రెండు చేతులు చాచి చేతులు బయటకు వస్తాయన్నమాట. ఆ చేతులకి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు గాజులు ఉంటాయి. అవి దుర్గాదాస్ ఆ అమ్మాయికి వేసిన గాజులే. అప్పుడు దుర్గాదాస్ తను సాక్షాత్ అమ్మవారికి గాజులు తొడిగానని ఎంతో సంతోషపడతాడు. ఎన్నో రోజులు పూజలు అందుకొని మరుగున పడిపోయిన ammavaru మళ్ళీ ఆ కుటుంబీకులకు పూజలు అందుకోవడానికి మళ్ళీ ఈ విధంగా దుర్గాదాస్ ద్వారా వారి ముందుకు వచ్చి ఇలా చెప్పిందని అందరూ తెలుసుకుంటారన్నమాట. అప్పటి నుంచి కూడా ప్రతినిత్యం అమ్మవారిని తలుచుకొని దుర్గాదాస్ అమ్మవారికి తాకి గాజులు వేసే అదృష్టం కూడా లభించిందని దుర్గాదాస్ సంతోషపడతారు.
అన్ని సంవత్సరాలు పూజలు అందుకోకుండా ఉండిపోయిన ammavaru ఇప్పుడు వారింట ప్రతిరోజు ప్రతినిత్యం లలితా సహస్రనామాలతో అర్చింపబడుతూ పూజలు అందుకుంటూ ఉంది ఆ బ్రాహ్మణ వారింట్లో. ఆ బ్రాహ్మణ వ్యక్తి సిరి సంపదలతో సుఖంగా ఉన్నాడు. అమ్మవారికి చేసిన పూజా ఫలితాలు మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఒడ్డును చేరుస్తాయండి. ఆ విధంగా అమ్మవారి కటాక్షం వల్ల దుర్గాదాస్కి, అతని ద్వారా ఆ బ్రాహ్మణ వ్యక్తికి, వారి ద్వారా ఊరి జనాలకి అమ్మవారి అనుగ్రహం కలిగింది. ఆ ప్రతి ఒక్కరికి కూడా ఈ అమ్మవారి కటాక్షం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో, ఈ కథ అమ్మవారి మీద భక్తి మరింతగా మీకు పెంచు ఉంటుంది అనుకుంటూ, అందరికీ అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి, వారి వారి కోరికలు తీర్చాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.